ఈ మంత్రాన్ని నేను స్లోగా మీకు పూర్తి అక్షర సహా మీకు ఇవ్వబోతున్నాను. ఇదొక్క మంత్రంతో మనము బాగు చేసుకోవచ్చు, నయం చేసుకోవచ్చు అనేది గుర్తుంచుకోండి. ఈ యొక్క మంత్రము అఘోర మంత్రం. ఘోరమైన పనులు కూడా సాధారణంగా తీసుకొని సంతోషంగా మానవుని ఒక జన్మను సార్థకం చేయించుకోవచ్చు ఈ యొక్క మంత్ర శక్తితో. ఆ తర్వాత గ్రహణం కాలంలో నీళ్ళల్లో 108 సార్లు జపించుకుంటే మంత్రం సిద్ధి అవుతుంది. మీ దగ్గర డబ్బులు లేదు సాధన తీసుకునే దానికి, లేదు పరిహారం చేసుకునే డబ్బులు లేదన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఈ యొక్క మంత్రం ఒక ఉపయోగం చేసుకొని మీ యొక్క జీవితాన్ని కొద్దిగా అయినా మలుచుకోవచ్చు. నమస్కారం, నేను మీ Aghori Tantrik Amarrnaath, కాల్ రుద్రనాథ్, కాల్ భైరవ్, అక్షానంద్ బ్రహ్మాస్త్ర గురూజీ. అందరూ నన్ను షార్ట్గా అమర్నాథ్ గురూజీ అని పిలుస్తారు. ఈరోజు నేను మీ ముందుకు వచ్చిండేది ఏంటి అంటే ఈ యొక్క మంత్రము. ఈ మంత్రం చెప్తాను, మీకే అర్థమైపోద్ది. ఓం హ్రీం స్పృ స్పృ ప్రస్ఫర ప్రస్ఫర ఘోర ఘోర తమ తను రూప చట చట ప్రజట ప్రజట కహ కహ వామ వామ బంద బంద ఘాతాయ ఘాతాయ హుం ఫట్ స్వాహ. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వతః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపేభ్యో ఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వతః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపేభ్యో. ఈ మంత్రాన్ని నేను స్లోగా మీకు పూర్తి అక్షర సహా మీకు ఇవ్వబోతున్నాను. ఈ మంత్రము ఎలా సిద్ధి చేసుకోవాలా, ఎలా దీని ఉపయోగం పొందాలా అనేది కూడా చెప్పబోతున్నాను. ఆఖరి దాకా చూడండి, సరేనా? ఈ యొక్క మంత్రాన్ని చాలా మంది తప్పు తప్పుగా ఉపయోగిస్తున్నారు. చాలా మంది తప్పు తప్పుగా ఉపయోగిస్తున్నారు. చాలా మంది తప్పు తప్పుగా ఇస్తున్నారు కూడా, వాళ్ళకి తెలియదు కాబట్టి తప్పు తప్పుగా ఇస్తున్నారు. ఇందులో ఉన్న తప్పులు ఏంటి అని మీరు కనుక్కోండి. అలాగే ఈ మంత్రము ఒకే మంత్రము ఒక సంజీవిని లాగా పనిచేస్తుంది. ఎలా అంటే ప్రాణకంటకమున్ని, తలనొప్పుని, కడుపులో బాధున్ని, కడుపు నొప్పుని, తల తిరిగినట్టు అవ్వని, మళ్ళీ పిచ్చి భ్రాంతి ఉండని, అలాగే పిల్లలకి బాగలేకుండా ఉండని, ఇలా ఏ ఒక్క సమస్య ఉన్నా కానీ ఇదొక్క మంత్రంతో మనము బాగు చేసుకోవచ్చు, నయం చేసుకోవచ్చు అనేది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క మంత్రము అఘోర మంత్రం.
అప్పుడే మంత్రం ఏ మంత్రం అని చెప్పలేదు కదా, అఘోర మంత్రం. ఈ అఘోర మంత్రం అంటేనే ఘోరమైన పనులు కూడా సాధారణంగా తీసుకొని సంతోషంగా మానవుని ఒక జన్మను సార్థకం చేయించుకోవచ్చు ఈ యొక్క మంత్ర శక్తితో. ఎవ్రీథింగ్ is energy కదా, అంతా ఒక శక్తి. ఆ శక్తిని మనము ఎలా కావాలో అలా మలుచుకునే దానికి ఈ యొక్క మంత్రము చాలా బలంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని ముందుగా 1001 సారి సిద్ధి చేసుకొని ఆ తర్వాత గ్రహణం కాలంలో నీళ్ళల్లో 108 సార్లు జపించుకుంటే మంత్రం సిద్ధి అవుతుంది. కాకపోతే గురువు మీకు ఉండి ఈ యొక్క మంత్రము పూర్తి సాధన మీరు తీసుకొని చేసుకున్నట్టయితే సంపూర్ణ ఫలితాంశం దీనివల్ల మీకు దొరుకుతుంది. కానీ మీకు టెంపరరీగా ఈ యొక్క మంత్రాన్ని, మంత్ర ఒక శక్తిని మీరు పొందాలా, మీ దగ్గర డబ్బులు లేదు సాధన తీసుకునే దానికి, లేదు పరిహారం చేసుకునే డబ్బులు లేదన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఈ యొక్క మంత్రం ఒక ఉపయోగం చేసుకొని మీ యొక్క జీవితాన్ని కొద్దిగా అయినా మలుచుకోవచ్చు అనేది నా ఒక ఉద్దేశం. అర్థమైంది కదా? కాబట్టి ఈ యొక్క మంత్రము చాలా బలమైన మంత్రము. ఈ యొక్క మంత్రం ఒక ఆశీర్వాదం మీకు దొరకని అని చెప్పి నేను మీకు మంత్రం చెప్తున్నా. ఈ మంత్రం ఇలా ఉంది. ఓం హ్రీం స్ఫురు స్ఫురు ప్రస్పర ప్రస్పర ఘోర ఘోర తమతను రూప చట చట ప్రచట ప్రచట కహ కహ వామ వామ బంద బంద ఘాతాయ ఘాతాయ హుం పట్ స్వాహ. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వతః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యో. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వతః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యో. ఈ మంత్రాన్ని చూసినారు కదా. ఈ మంత్రము వల్ల బాగు చేసుకోలేని ఏ ఒక్క కార్యము లేదు అంటే మీరు నమ్మాల్సిందే. ఎందుకంటే అఘోర మంత్రం. నేను మీకు ఎందుకు ఇస్తున్నాను తెలుసా? చాలామంది హరే గురువు గారు చాలా దూరం ఉన్నారు, మేము పోయి ఫ్రీగా ఏదో ఒక నిమ్మకాయ మంత్రించుకొని రాలేము అనుకునే వాళ్ళకి, అరే గురువుగారు చాలా ఎక్స్పెన్సివ్, గురువుగారి దగ్గర డబ్బులు ఇచ్చి ఇకపోతే ఏం పని జరగదు, అసలు మాట్లాడడానికి అపాయింట్మెంట్ తీసుకొని నేను మాట్లాడాలా, దానికి కూడా నాకు డబ్బులు లేవు అనుకునే వాళ్ళకి ఈ యొక్క మంత్రము ఒక వరదానం అని చెప్పచ్చు. గుర్తుంచుకోండి, మీరు బాగుండాలా, లోకం బాగుండాలా. ఒక ఊర్లో ఒక మనిషి బతకగలుగుతాడు కానీ శ్మశానంలో మనిషి బతకలేడు, అవునా కదా? అలాగే నేను ఈ లోకమంతా బాగుండాలా, లోకమంతా ఒక మంచి మనుషులతో, మంచి వైబ్రేషన్తో, మంచి ఎనర్జీతో కూడిన ఒక లోకాన్ని చూడాలనేది నా ఉద్దేశం. అంతేకాకుండా ఈ విద్య next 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 generation పోతూ ఉండాలా, అందరూ ఈ యొక్క విద్యని కాపాడాలా, మిగిలించాలా అనేది నా ఒక ఉద్దేశం. కాబట్టి నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, నా వీడియోని లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మేము అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ఈజీగా దొరుకుతుంది. అలాగే మీరే ఫస్ట్ చూస్తారు కాబట్టి, మీరు నన్ను బాగా నమ్మినారు కాబట్టి, మీ వల్ల మీరు పూర్తి వీడియో ఎప్పుడు చూస్తారో దానివల్ల ఇంకా చాలా మందికి ఇది చేరుకుంటుంది. కాబట్టి దయచేసి దీన్ని పూర్తిగా చూడండి, వేరే వాళ్ళకి కూడా ఈ ఒక వీడియోని షేర్ చేయండి. తర్వాత మీకు ఏం అనిపించింది, మీకు ఇంకేం కావాలని కమెంట్ చేసేది మర్చిపోకండి, సరేనా? నమస్కారం. వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, అఘోర కృపా కటాక్ష సిద్ధిరస్తు. మంచిది కానీ.